Telanganaలో కొత్త లిక్కర్ పాలసీ రాబోతుందని చెప్పి చాలా రోజులుగా బయట న్యూస్ అనేది స్ప్రెడ్ అవుతుంది. అలాగే ప్రజెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉచిత పథకాలు ఇవ్వడం ద్వారా బడ్జెట్లో కొంచెం లోటు అనేది తెలుస్తుంది. ఆ లోటుని పూడ్చుకునేందుకు ప్రజెంట్ ఎక్సైజ్ శాఖ మీద డిపెండెంట్గా తెలుస్తుంది. అలాగే మనకి ఇంకా Telanganaలో కొత్త బీర్లు స్టాక్ కూడా రాబోతున్నట్లుగా మనకు తెలుస్తున్నాయి. ప్రజెంట్ ఒకసారి బీర్స్ ఏమేమి ఉన్నాయి మనం చూసుకున్నట్లయితే మనకి కేఎఫ్ లైట్ అని, హేవర్డ్స్ ఫైవ్ థౌసండ్ అని, ఇలా కొన్ని పాపులర్ బ్రాండ్స్ మనకు Telanganaలో ఎప్పుడూ ఉంటానే ఉంటాయి. అయితే ఇక్కడ మనకి ప్రజెంట్ జూపల్లి కృష్ణారావు గారు, మనకి ఇక్కడ తెలంగాణ ఎక్సైజ్ శాఖ ప్రజెంట్ ఆయన మినిస్టర్. ఈయన మీద ఒక ఆరోపణ ఉంది. అదేంటంటే ఈయన ఒక ఐదు వేల కోట్ల రూపాయలు తీసుకుని ఒక ప్రైవేట్ సంస్థకు ఇలాగ ఒక కొత్త బీర్లు తీసుకొచ్చి వాళ్ళు ఇంకా ఇంకా ప్రభుత్వానికి సంబంధం లేకుండా ఆ సంస్థకు అమ్మేసి వాళ్ళు కొత్త బ్రాండ్లు తీసుకొచ్చి ఇక్కడ అమ్ముకోవచ్చు అన్నట్లుగా ఒక కాంట్రాక్ట్ ఒక ప్రైవేట్ సంస్థ వాళ్ళ ఈయన డబ్బులు తీసుకుని కుదుర్చుకున్నారని చెప్పి ఈయన మీద ఒక ఆరోపణ ఉంది. అలా ఒకసారి మనం ఆంధ్రప్రదేశ్లో బీర్స్ గురించి చూద్దాం. బూమ్ బూమ్ అని చెప్పి ఇంకా వేరే ఏవో కల్తీ బ్రాండ్లు మనకి విస్కీ అయినా సరే బీర్లు అయినా సరే మనకి ఏవో ఉంటూ ఉంటాయి. అక్కడి నుంచి ప్రత్యేకంగా మందు తాగడానికి హైదరాబాద్ వచ్చేవాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళు ఇక్కడికి రాగానే ఏదో గోవా వచ్చినట్లుగా ఫీల్ అవుతూ ఉంటారు. పాపం అక్కడ స్టాక్ లేకపోతే వాళ్ళు మాత్రం ఏం చేస్తారు? సో బేసిక్గా ఎవరైనా ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ వచ్చి కొంచెం క్వాలిటీ బీర్లు కానీ విస్కీ కానీ తాగినప్పుడు వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అండ్ ప్రజెంట్ ఇక్కడ మనకి హైదరాబాద్లో ఒకసారి సిచ్యువేషన్ చూసుకుందాం. ప్రజెంట్ అందరికీ తెలిసిందే, బీర్లు ఇక్కడ అవుట్ ఆఫ్ స్టాక్ అనమాట. కొన్ని మనకి కొన్ని ఫ్యూ వీక్స్ బ్యాక్ మనం చూసుకున్నట్లయితే ఈ సమస్య బెంగళూరులో ఉంది. మనకి బెంగళూరులో ఫుల్ గా మీరు ఏ పబ్కి వెళ్ళినా సరే లేకపోతే ఏమైనా బ్రూవరీకి వెళ్ళినా సరే నీటి కొరత ఉంది. అలాగే ఇప్పుడు అక్కడ మనకి బీర్స్ అనేవి అవుట్ ఆఫ్ స్టాక్ ఉన్నాయి. సో మెల్లమెల్లగా ఆ ప్రాబ్లం మనకి హైదరాబాద్ లో కూడా వచ్చేసింది. ఇప్పుడు మెజారిటీ ఆఫ్ వైన్ షాప్స్ లో బీర్స్ అనేవి అవుట్ ఆఫ్ స్టాక్ ఉన్నాయి. ఆర్డర్ పెట్టినా కూడా రావడానికి మనకి చాలా టైం పడుతుంది. సో అందరూ ఏమంటున్నారంటే ఇది ఒక స్ట్రాటజీ అని అంటున్నారు. స్ట్రాటజీ అంటే ఏంటంటే ఇప్పుడు మీరు ఆబ్వియస్లీ చూడండి, పాత బీర్లు దొరకట్లేదు. పాత బీర్లు దొరకపోయేసరికి ఇప్పుడు ఏమంటారు, గవర్నమెంట్ వచ్చి ఇప్పుడు పాత బీర్లు ఎలాగో దొరకట్లేదు కదా, సో ఇది ఒక స్ట్రాటజీ అనమాట. ఈ కొత్త బీర్లను తీసుకురావడానికి ఇంటెన్షనల్ గానే ఈ పాత బీర్లను అవుట్ ఆఫ్ స్టాక్ చేస్తున్నారని చెప్పి బయట చాలా చర్చ జరుగుతుంది. అలాగే దీనికి రిప్లైగా మినిస్టర్ గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. పాత బీర్లు దొరకపోవడం అలా ఏముండదు, ఎవరన్నా కొత్త దరఖాస్తులు ఉంటే ఖచ్చితంగా స్వీకరిస్తాం. సో దానికి ఈ పాత బీర్లు అవుట్ ఆఫ్ స్టాక్ అవడానికి ఏమాత్రం రీజన్ లేదని చెప్పి ఆయన కవర్ చేసుకున్నారనమాట. అండ్ ముఖ్యంగా మనకి Som distilleries and private limited అనే ఒక కంపెనీ ఉంది. మెయిన్గా ఈ కంపెనీకి Telanganaలో ఈ కొత్త బీర్లు అమ్మటానికి కాంట్రాక్ట్ అనేది ఆ కంపెనీకి ఇచ్చారని చెప్పి బయట బా బయట బాగా టాక్ నడుస్తుంది అనమాట. ఈ సోమ్ డిస్టిలరీస్ అనే సంస్థ టూ థౌజండ్ నైన్టీన్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి సుమారుగా ఒక కోటి ముప్పై లక్షల ఫండింగ్ ఇచ్చినట్లుగా మనకి ఇక్కడ తెలుస్తుంది. సో ఆ ఫండింగ్ ఇచ్చినందుకు గాను ప్రజెంట్ ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ ఆ సంస్థకు ఈ కొత్త బీర్లు వాళ్ళ వాళ్ళ కాంట్రాక్ట్ అమ్ముకోవచ్చు అన్నట్లుగా, సో వాళ్ళతో ఒక డీల్ కుదురుతున్నట్లుగా మనకి ఇక్కడ తెలుస్తుంది. ఒకసారి ఈ సోమ్ డిస్టిలరీస్ వీళ్ళు ప్రొవైడ్ చేసే కొత్త బీర్ల పేర్లు ఎలా ఉన్నాయో చూద్దాం. మరి కొన్ని కొన్ని రోజులు అయిన తర్వాత ఆ కొత్త బీర్లు మనకి ఇక్కడ స్టాక్ లో రాబోతున్నాయి. ఒకసారి ఆ బీర్లు ఏంటో మనం చూద్దాం. సో మన పేర్లు చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ చూడండి, power ten thousand, black fort, hunter, woodpecker, hunter. So ఇలా ఉన్నాయి కొత్త బీర్ల పరిస్థితి. సో మరి ఈ విధంగా మరి కొత్త లిక్కర్ పాలసీ రావడం అంటే నథింగ్ బట్ గవర్నమెంట్ ఒక ప్రైవేట్ సంస్థకి ఇలా ఓన్గా వాళ్ళు ఇక్కడ ప్రజెంట్ అయితే గవర్నమెంట్ కంట్రోల్ చేస్తుంది మొత్తం లిక్కర్ కానీ అన్ని గవర్నమెంట్ చేతిలో ఉన్నాయి. ఇప్పుడు ఇప్పటి నుంచి ఒక ప్రైవేట్ బ్రాండ్లు వచ్చేస్తాయి అన్నమాట ఇంక నుంచి. సో ఈ విధంగా మొత్తానికి ఈ లిక్కర్ పాలసీ అలాగే Telanganaలో రాబోయే కొత్త బీర్ల గురించి మనకి తాజాగా ఉన్న అప్డేట్.